అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం జరుగుతున్నటువంటి దేశంలో పండగ వాతావరణం ఉంది, అదే ఎలక్షన్స్. ఈ ఎలక్షన్స్ లో ప్రత్యేకంగా andhra pradesh జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ లో విశాఖపట్నం నుండి నార్త్ కాన్స్టిట్యుయెన్సీ ఉత్తర నియోజకవర్గం నుండి శ్రీ jd lakshmi narayana గారు పోటీ చేయటం మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక అనుభవమైనటువంటి వ్యక్తి, అనుభవజ్ఞులు jd lakshmi narayana గారు. ప్రత్యేకంగా సిబిఐ డిపార్ట్మెంట్లో జాయింట్ డైరెక్టర్గా పనిచేసి అనేక రకాలైనటువంటి కేసుల్ని డీల్ చేసి వాటిల్ని ఏ రకంగా దేశం కోసం రక్షించాలో దేశాన్ని ఆ రకమైన పద్ధతిలో తీసుకెళ్తున్న వ్యక్తి శ్రీ jd lakshmi narayana గారు. jd lakshmi narayana గారికి అపారమైనటువంటి అనుభవం ఉంది, మంచి విజ్ఞత ఉంది, మంచి దృష్టికోణం ఉంది, మంచి ఆశయం ఉంది ఆయనకి. ఇటువంటి వ్యక్తి మన విశాఖపట్నంలో ఉత్తర నియోజకవర్గం నుంచి పోటీ చేయటం చాలా ఆనందించదగినటువంటి విషయం. ఆయన కనుక గెలిచి ఎమ్మెల్యేగా అయితే తప్పనిసరిగా దేశానికి కావాల్సి వచ్చినటువంటి, యువతకి కావాల్సి వచ్చినటువంటి గైడెన్స్ ఏదైతే ఉందో అది ఆయన ఖచ్చితంగా ఇవ్వగలుస్తారు, ఇస్తారు కూడాను. jd lakshmi narayana ఉత్తమమైనటువంటి వ్యక్తి గెలవటం ఎంతైనా అవసరం. అందరూ కూడా తప్పనిసరిగా jd lakshmi narayana support చేసి మనం ఆయన గెలిపించుకుందుకు తప్పనిసరిగా ప్రయత్నం చేయాలి. ఇది నా కోరిక.